Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక విశిష్ట అతిథి డాక్టర్ పద్మశ్రీ త్రిపురనేని హనుమాన్ చౌదరి. వారి యొక్క జీవితము ఎంతో వైవిధ్యం. ఒకప్పుడు వామపక్షం, ఇప్పుడు రామపక్షం, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఒక రకంగా సివిల్ ఇంజనీర్లో విశ్వేశ్వరయ్య ఎలాగో, అట్లాగో మెట్రో మ్యాన్ శ్రీధరన్ ఎలాగో, అట్లాగే టెలికాం రంగంలో త్రిపురనేని హనుమాన్ చౌదరి గారు అలాంటి వారు. వారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది, డాక్టరేట్ అవార్డు వచ్చింది, అనేక అవార్డ్స్ వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ నుంచి మొదలు పెట్టుకుంటే నరేంద్ర మోదీ వరకు అందరి ప్రధానమంత్రులతో వారికి సత్సంబంధాలు ఉన్నాయి. వారు ఈయన సలహాలు తీసుకుంటారు. ఈయన ఎప్పుడు అంటే హనుమాన్ చౌదరి గారు ఎప్పుడు కూడా తన అవసరాల కోసం అని చెప్పి వారి దగ్గరకు పోలేదు. వారి యొక్క అవసరాల కోసమని, వారి యొక్క సలహాల కోసం అని చెప్పి చౌదరి గారి దగ్గరకు వచ్చారు. అలాంటి గొప్ప వ్యక్తితో ఇంటర్వ్యూ చేయడం బహుశా దేవుడు నాకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను. సార్, నాకు అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదల మీకు thanks. Sir, క్లుప్తంగా మీ బాల్యము, విద్యాభ్యాసము చెప్పండి, తర్వాత చాలా చర్చ చేసేది ఉంది.
నా బాల్యం ఆంధ్రప్రదేశ్లో కృష్ణా మండలంలో అంగలూరు అనేటువంటి గ్రామంలో ప్రారంభమైంది. అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి గుడివాడ హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నాను. ఎస్ఎస్ఎల్సి అయిన తర్వాత ఆ స్కూల్లో నాకు తెలియకుండానే ఫస్ట్ వచ్చానంట. అందుకని కొంత నా శ్రేయస్సును కోరేటువంటి వాళ్ళు ఈయన ఇక్కడ చదవకూడదు, చెన్నై వెళ్ళి లయోలా కాలేజీలో చేరాలి అన్నారు. మా తాతగారు ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక టికెట్ వేసుకుని మద్రాసు వెళ్ళి ట్రైన్లో కూర్చోబెట్టి, ఆడవాళ్ళ పెట్టెలో కూర్చోబెట్టి, మా అబ్బాయి చిన్నవాడండి, వీడిని టేక్ కేర్ ఆఫ్ హిమ్ అని చెప్పి మద్రాసు పంపించారు. లయోలా కాలేజీకి నా పుస్తకాలు అంటే ఎస్ఎస్ఎల్సి సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళి ఫాదర్ జెరోమ్ డి సౌజా అని ఆయన దగ్గరికి చూపించారు. ఆయన చాలా సంతోషపడి అడ్మిషన్ ఇచ్చి, మీరు ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు అని అడిగారు. నాకు జవాబు లేదు. అందుకని ఆయన ఏం చెప్పారు, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మూడు ప్యాంట్లు, మూడు షర్టులు ఇవి ఇవన్నీ తీసుకుని రా అని చెప్పారనమాట. హాస్టల్లో సీట్ ఇస్తాను. సో నా ఇంటర్మీడియట్ లయోలా కాలేజ్ చెన్నైలో ఫాదర్ జెరోమ్ డి సౌజా గారి యొక్క ప్రిన్సిపాల్షిప్ కింద జరిగింది. అందులో డిస్టింక్షన్ త్రీ సబ్జెక్ట్స్లో రావడం hundred percent, eighty six percent, ninety percent రావటం వలన ఇంజనీరింగ్ కాలేజీలో, కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ గిండిలో నాకు ప్రవేశం జరిగింది. అక్కడ పంతొమ్మిది వందల యాభై రెండులో graduate B E bachelor of engineering in telecommunication degree తీసుకుని, దాని తర్వాత రెండు మూడు నెలల తర్వాత ఢిల్లీ వెళ్ళా. ఢిల్లీ వెళ్ళి ఆల్ ఇండియా రేడియోలో రెండు మూడు నెలలు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇంజనీర్గా రిక్రూట్ అయ్యా. అక్కడ దాని తర్వాత అక్కడ ఆ ఉద్యోగం చేస్తూనే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాశా. Union Public Service Commission, All India Central Services అని. అందుట్లో ఉత్తీర్ణుడైనాను.
మొదటిసారి రెండో నంబరు ఆల్ ఇండియాలో. కానీ ఉద్యోగం ఆల్ ఇండియాలో చేరేనే కానీ ఈ క్లాస్ వన్ జాబ్ ఇవ్వటంలా. ఎందుకంటే ఈయన కమ్యూనిస్ట్ అని ముద్రపడింది. మద్రాసులో ఉండగా చదువుతూ ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ అని ముద్రపడింది. ఆ రోజుల్లో కమ్యూనిస్టు భారతీయ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారు బీటీ రణదీవే నాయకత్వం కింద. అందుకని కమ్యూనిస్టులు గవర్నమెంట్లో చేర్చుకునేవాళ్ళు కాదు. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళా రాశా, మనుషులా రాశా, పరీక్ష రాస్తూనే ఉన్నాను. ఆల్ ఇండియా రేడియోలో టెంపరీగా చేరితే వాళ్ళు నన్ను బయటికి వెళ్ళగొట్టలేరు, లోపల ఉంచలేరు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాను అనమాట అండి. మీరు వెళ్ళగొడితే ఏం ప్రశ్నలు అడుగుతారో పార్లమెంట్లో, ఇందులో ఉంచితే గవర్నమెంట్కి ఎంత ఏం అక్రమం వ్యతిరేకంగా ప్రవర్తిస్తారో అనే ఉద్దేశంతో ఉండటం వలన ఇలా జరుగుతూ ఉంటే రెండు సార్లు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పరీక్ష రాసి మూడు సార్లు కూడా నెంబర్ వన్ టూ are త్రీలో ఉన్నా. చివరికి గోవింద వల్లభ పంత్ గారు హోమ్ మినిస్టర్గా ఉండేవారు. ఒక రోజున ఆయన దగ్గరికి సరాసరి వెళ్ళా. ఆ కాలంలో ఆ కాలంలో తుపాకులు పుచ్చుకుని ఉండేవాళ్ళు కాదు. హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళితే ఎందుకు వచ్చావు అన్నాడు. ముందు పేపర్ కట్టింగ్ చూపించా. అయ్యి ఒకసారి రాస్తే చాలు కదా, నువ్వు రెండు సార్లు మూడు సార్లు ఎందుకు రాస్తున్నావు అన్నాడు. అందుకనే వచ్చానండి, నన్ను కమ్యూనిస్ట్ అంటున్నారు, అందుకని గవర్నమెంట్ వాళ్ళు ఉన్న ఉన్న ఉద్యోగంలో ఉన్న నుంచే తీసేయలేకపోతున్నారు, రావాల్సిన ఉద్యోగాన్ని ఇవ్వటం లేదు. అంటే నువ్వు ఇప్పుడు కమ్యూనిస్టువా అన్నాడు. అంటే నువ్వు కనుక నాకు ఉద్యోగం ఇచ్చినట్టయితే క్లాస్ వన్ ఆఫీసర్ ఈ ఈ పరీక్షలు పాస్ అయినందుకు I will be your most obedient servant. నాకు ఉద్యోగం ఇవ్వకపోయావా అంటే I will be your formidable foe in the parliament. నేను ఎంపీగా నుంచుని నీకు వ్యతిరేకంగా పనిచేస్తా పార్లమెంట్లో అని నిష్కర్షగా చెప్పాను అనమాట అండి. ఆయన చాలా నౌకరు సంతోషపడి, ఇప్పుడు నువ్వు కమ్యూనిస్టు అన్నారు, నాకు ఉద్యోగం ఇస్తేనే కమ్యూనిస్ట్ అని ఎందుకు నాకు ఉంటాను, నా అభిప్రాయాలు నాకు, నేను మీకు సర్వెంట్ కింద ఉంటా, గవర్నమెంట్ సర్వెంట్ కింద ఉంటానే కానీ కమ్యూనిస్ట్ సర్వెంట్ కింద ఉండను అన్నాను. అంటే నాలుగైదు రోజులు ఉద్యోగం కమ్యూనిస్ట్ కాదని రాసి పారేసేసి అందులో చేరాను. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్లో చేరి పైదాకా డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా అయ్యి, దాని తర్వాత విఎస్ సంచార్ నిగమ్ అనే కంప కార్పొరేటేషన్ ఈ టెలికమ్యూనికేషన్ వ్యవస్థని గుత్తాధిపత్యం నుంచి తీసిపారేసేయాలి, ప్రజలకు టెలిఫోన్లు ఎందుకు రావటం లేదు, ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, దీని అంతీకరణం కూడా మొనాపలి, గవర్నమెంట్ దగ్గర ఇది ఉండటానికి వీలు లేదు, గవర్నమెంట్ నుంచి తీసేసి ప్రైవేటైజ్ చేసి కాంపిటీషన్ పెట్టాలని ముప్పై ఐదు సంవత్సరాలు డిపార్ట్మెంట్లో చేరిన కానీ పోట్లాడుతూ వచ్చాను. ప్రతి ప్రైమ్ మినిస్టర్కి కూడా, ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఎలక్షన్ జరిగినప్పుడల్లా కూడా మీ మీ సంకల్ప పత్రంలో మేనిఫెస్టోలో ఈ టెలికమ్యూనికేషన్ గురించి పెట్టాలి అని రాస్తూ ఉండేవాడిని. కంప్లీట్గా టెలికమ్యూనికేషన్ గురించి నేను రాసినంత కూడా పెట్టింది ఇప్పుడంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని పెట్టింది. అప్పుడు అద్వానీ గారు నన్ను పిలిచి, నువ్వు ఇంత రాస్తున్నావు, ఎంత చదివావు, మేము మా మేనిఫెస్టోలో పెట్టాం, ఏమేం చేయాలన్నారు. అంటే మన ప్రధానమంత్రి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు Prime Minister's National Task Force on I T and Software and Telecommunications అని ఒక స్పెషల్ కమిటీ వేస్తున్నారు, దాన్ని మీరు చైర్మన్గా ఉండాలి అన్నారు. అంటే సార్ నేను already I'm adviser to Chandrababu Naidu కాబట్టి మీరు చంద్రబాబు నాయుడుని చైర్మన్ చేయండి అన్న. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, చంద్రబాబు మాకు వ్యతిరేకి, ఆయన నేషనల్ ఫ్రంట్కి కన్వీనరు కాబట్టి ఆయన ఎలా చేస్తాం, ఆ విషయం మనకు వద్దండి, మనకు కావాల్సింది ఏంటంటే టెలికమ్యూనికేషన్ లిబరలైజ్ చేయాలి. నేను ఆయన చేత చే ఆంధ్రప్రదేశ్లో చేయిస్తున్నాను, మాకు చేత అయినంతవరకు కూడాను. అంటే ఆయన నేను కనుక ఒప్పించినట్టయితే మీరు ఆయన చైర్మన్ చేస్తారా అని అడిగా. ఎస్ అన్నారు అద్వానీ గారు. చంద్రబాబుతో మాట్లాడా, మిమ్మల్ని చైర్మన్ చేయిస్తున్నాను, ప్రైమ్ మినిస్టర్స్ నేషనల్ టాస్క్ ఫోర్స్కి ఒప్పుకుంటారంటే ఎస్ అన్నాడు ఆయన. సో ఆయన చైర్మన్గా చేసి అప్పటి నుంచి చంద్రబాబుకి బీజేపీకి సన్నిహిత్యం ఏర్పడింది.
సహయోధ్య కుదర్చడానికి, స్నేహం కుదర్చడానికి.
నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆయన్ని చైర్మన్గా చేయటం వలన మేము ఒక నాలుగు వారాల్లో రిపోర్ట్ రాసేసేసి లిబరలైజ్ చేసి పారేసేయాలని రాసాం. ఈ టెలికమ్యూనికేషన్ వ్యవస్థ అంతా కూడాను ప్రైవేటైజ్ చేసి కాంపిటీషన్ చేయాలి, ఇటువంటివన్నీ కూడా పెట్టామన్నమాట. ఇదంతా అప్పుడు మొదలయ్యి చివరికి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఆయన చేత బలవంతంగా నేషనల్ టెలికాం పాలసీ అని పేరు రాయించారు. దాని తర్వాత అందులో కొన్ని అవకతవకలు ఉంటాయి ఇంప్లిమెంటేషన్లో. వాజ్పేయి గారు అన్నింటినీ కూడా తొలగించి పారేసేసి చివరికి టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ని కంపెనీ చేసి పారేసాం. సో ఆ కంపెనీ కూడా ప్రైవేట్ కంపెనీలతో కాంపిటీషన్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలా చేయటం వలన ఇదంతా కూడా నాకు ముప్పై ఐదు ఏళ్ళ సంగ్రామం. డిపార్ట్మెంట్లో ఉండి బయటికి వచ్చి డిపార్ట్మెంట్ మంత్రులందరినీ కూడా కన్విన్స్ చేసి మొట్టమొదటిగా పివి నరసింహారావు గారిని, దాని తర్వాత ఆ రాజీవ్ గాంధీని, దాని తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారిని, వీళ్ళందరినీ కన్విన్స్ చేసి చివరికి హాత్ హాత్ మే టెలిఫోన్, గావ్ గావ్ మే ఇంటర్నెట్. హాత్ హాత్ మే టెలిఫోన్ ఎట్లా వస్తుంది? బీదవాడికి కూడా టెలిఫోన్ రావాలంటే కొత్త టెక్నాలజీ రావాలి, కాంపిటీషన్ రావాలి, ధరలు తగ్గాలి. అలా ఉండటం వలన ఈ రోజున వచ్చేసింది కదా. ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ యొక్క కృషితో ఎంతోమంది పెద్దల యొక్క వాటి రాజకీయం, ఎందుకంటే ఈ డెసిషన్ తీసుకోవాల్సింది రాజకీయవేత్తలు, దానివల్ల దా నేషనల్ పాలసీ అవ్వద్దు అనమాట అండి. వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పి ఈ రోజున టెలికమ్యూనికేషన్ వ్యవస్థ ప్రతి గ్రామంలో, ప్రతి వాడి చేతిలో, అడుక్కునే వాళ్ళ చేతిలో, కూరగాయలు అమ్మేవాళ్ళ చేతిలో కూడా ఒక మొబైల్ టెలిఫోన్ ఉంది. ప్రపంచంలో జరుగుతున్నటువంటి ట్రాన్సాక్షన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ సగం ఒక భారతదేశంలోనే టెలిఫోన్ ద్వారా జరుగుతుంది.
అంటే ఏం ట్రాన్సాక్షన్స్ అండి?
ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్, అమ్మటం కొనటం, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం. ఇప్పుడు మీరు కూరగాయల దగ్గరికి కొంటున్నారు అనుకోండి, మీకు క్యాష్ క్యాష్ ఇవ్వక్కర్లేదే, మీరు మీ బ్యాంక్ ద్వారా డబ్బులు చేసేస్తాను వాళ్ళు. చూసారు ఎంత దగ్గరికి వెళ్ళిందో. ఇలా చేయటం కోసం దీన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అంటారు అనమాట.
అంటే unified payment system,
Unified payment system, Google Pay Google Pay అని కూడా ఉంది, రెండు ఫోన్పే అని కూడా ఉంది.
PhonePe, Google Pay.
ఇటువంటి సిస్టమ్స్ వచ్చినాయి. మొన్ననే మోడీ గారు ఒక పెద్ద వ్యాసం రాశారనమాట అండి. నాకు సంతోషకరమైనటువంటి వార్త ఏమిటంటే, అంటే డెవలప్మెంట్ ఏంటంటే డిజిటల్ పేమెంట్. ప్రపంచంలో జరుగుతున్నటువంటి డిజిటల్ పేమెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సగం భారతదేశంలోనే జరుగుతుంది.
ఎంతైనా కానీ సార్, టెక్నాలజీ పరంగా చైనా మనకంటే అడ్వాన్స్. ఎట్లాగో యూరోపియన్ కంట్రీస్, బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, జర్మనీ కావచ్చు, యుఎస్ కావచ్చు, ఇన్ని దేశాలు మనకంటే పెద్దవి, జపాన్ కావచ్చు. కానీ ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ సిస్టంలో ఇండియా సగం షేర్ తీసుకుంది అంటే అది ఎలా సాధ్యమైంది నిజంగా కొంచెం చెప్పండి.
భారతదేశం యొక్క ప్రధానమంత్రి అంత మనిషి రోజు ప్రతి నెల కూడా మన్ కీ బాత్ అని, దాని తర్వాత ప్రజలను ఉద్దేశించి బ్రాడ్కాస్ట్ చేస్తూ ఉండటం వలన అందరూ కూడా ఉత్తేజితులయ్యి అందరి చేతుల్లోకి టెలిఫోన్ రావటం వలన, ఒకప్పుడు అండి పంతొమ్మిది వందల యాభై రెండులో తలసరి ఆదాయం భారతదేశంలో రెండు వందల యాభై రూపాయలు, టెలిఫోన్ మీద ఆరు వందల యాభై రూపాయలు వచ్చేది ఆ రోజుల్లో. అంటే మూడు సంవత్సరాలు వచ్చే ఆదాయం ఒక టెలిఫోన్ మీద వచ్చేది. అందుకని ప్రజల్లో టెలిఫోన్లు ఉండేవి కాదు. ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? తలసరి ఆదాయం భారతదేశంలో ఒక లక్ష డెబ్భై ఐదు వేలు, తలసరి టెలిఫోన్ రెవెన్యూ ఎంత? రెండు వేల నాలుగు వందల రూపాయలు. రెండు వేల నాలుగు వందల రూపాయలు అవటం వలన అంటే టెలిఫోన్ సంవత్సరానికి సగటున ఖర్చు పెట్టే ప్రజలు, వాళ్ళ యొక్క ప్రజల యొక్క సగటు ఆదాయం లక్ష డెబ్బై ఐదు వేలు. అందుకని అందరి చేతుల్లో టెలిఫోన్ వచ్చింది. అందరి చేతుల్లో మొ మొబైల్ టెలిఫోనే కాదు, స్మార్ట్ టెలిఫోన్ రావటం వలన అన్ని పనులు దాని మీద, పుస్తకం అక్కర్లా, గూగుల్ కొట్టుకుంటే ఏదైనా జవాబు వచ్చేసేస్తుంది. ఈ విధంగా నీ చేతిలో ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానం, విజ్ఞానం, సమాచారం అంతా కూడా నీ చేతుల్లో ఉండిపోయింది. ఇది ఈ రెవల్యూషన్ రావడానికి కారణం ప్రైవేటైజ్ చేయటం వలన, కాంపిటీషన్ ఉండటం వలన, ఆ కాంపిటీషన్ రెగ్యులేట్ చేయటం వలన వాటన్నిటికీ కూడా ఫిలాసఫీ నేను తయారు చేశాను. ముప్పై ఐదు ఏళ్ళ సంగ్రామం ఉన్నది. డిపార్ట్మెంట్లో ఉండి బయటికి వచ్చి ఎన్నో పుస్తకాలు రాసి ప్రతి ప్రైమ్ మినిస్టర్ కూడా నచ్చజెప్పి ప్రభుత్వాల చేత ప్రజలకు కావాల్సినటువంటి పాలసీని ప్రవేశపెట్టింపజేశాం. నాకు ధనం లేదు, మా పిల్లలు కూడా చదువు చెప్పించాను. వాళ్ళు కూడా మీరు గవర్నమెంట్ ఉద్యోగం కూడా చేసుకోకూడదు, ఒకళ్ళు డాక్టర్, ఒకళ్ళు ఇంజనీర్, వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటున్నారు. ఇటువంటి స్ఫూర్తి ఎలా వచ్చిందంటే మొట్టమొదటిగా కమ్యూనిజంలో ఉండటం వలన ఎందుకు అని ప్రశ్న అడిగితే మొదలెట్టే. ఎందుకు అని అడిగి ప్రజ్ఞాన్ని అర్థం చేసుకున్న తర్వాత కమ్యూనిజం డొల్లా, అందులో Khrushchev twenty eighth party Congress Stalin చేసినటువంటి అకృత్యాలు అన్నింటినీ కూడా గుచ్చి పోసుగుచ్చినట్టు చెప్పారనమాట అండి. కాబట్టి ఈ కమ్యూనిజం అనేది ఇది రాక్షసత్వము. సరే ఏం చేయాలి మరి, ఏంది ఏ ఏ ఏ సిద్ధాంతం? అప్పుడు సంస్కృతాన్ని నేర్చుకున్నా. దాని తర్వాత మహాభారతాలు, గీతాలు ఇవన్నీ అన్నింటినీ కూడా భగవద్గీత అంతా చదువుకుని విశ్లేషించి భారతీయ తత్వం, సనాతన ధర్మం, ఇది సనాతనమైంది, సనాతనంగా కూడా ఉంటుంది అని దీన్నే ఆసరాగా చేసుకుని మనం ప్రజా జీవితాన్ని మలచాలి అనే ఉద్దేశంతో ఏమన్నారు మీరు వామపక్షాన్ని నుంచి రామపక్షానికి వచ్చారు అన్నారు.
అవును సార్.
కారణం ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి చరిత్రని అధ్యయనం చేసి ఈ నా ఇంట్లో నాలుగు గదుల్లో మొత్తం మూడు వేల పుస్తకాలు ఉన్నాయి. ఇంకొక వెయ్యి పుస్తకాలు మా రెండో అబ్బాయికి విశాఖపట్నం పంపించారు. ఇప్పుడు కూడా సంవత్సరానికి పదివేల రూపాయలు ఖర్చు పెట్టి పుస్తకాలు చదివి చదువుతూ రాస్తూ మాట్లాడుతూ జరుగుతూ ఉంటాను అనమాట అండి. అంటే మాకు ఒక తాతగారు ఉండేవారు, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అని.
ఫేమస్ వ్యక్తి కదండి.
అవునండి, ఆయన రేషనలిస్ట్ అని ఏదో ఏదో ఉన్నాయన్నమాట. ఆయన మాకు నే నేర్పిన విద్య ఏమిటంటే ఎందుకు అని ప్రశ్నలు. జీవితాంతం వరకు కూడా నువ్వు ప్రతిదాన్ని గురించి ఎందుకు అని అడుగుతూ ఉన్నట్టయితే పాత పాతబడినటువంటి సమాజానికి పనికిరానటువంటి సిద్ధాంతాలను కానీ ఆచారాలను కానీ త్యజించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పరిణామ క్రమంలో ఏమేమి కావాలో వాటిని గురించి ఆలోచించి అమలు చేయి అని చెప్పారనమాట. అది the difference between Marxism, Islam, Christianity and సనాతన ధర్మం అంటే ఏంటంటే, ధర్మం అనేది కాలానుగుణంగా ఉంటుంది, కాలంతో ధర్మం మారుతూ ఉంటుంది, కానీ ఆ ధర్మానికి అసలు మూలతత్వం అవి మారవు అనేటువంటి నేర్చు నేర్చుకున్నాము. అందుకనే వామపక్షం నుంచి రామపక్షానికి. రాముడు ఎందుకు తెలుసుకుంటున్నాం? మూర్తీభవించినటువంటి ధర్మం రాముడు. అందుకు నేను ఎక్కడన్నా మాట్లాడితే ప్రస్తుతం ప్రప్రథమంగా నేను జై శ్రీరామ్ అని చెప్తాను. కారణం ఏంటంటే నా ముందు నమస్కారం అంటాను, good morning, good afternoon, good evening అని అన్నాను. ఎందుకంటే ఏ పీఠమెక్కినా ఏ దేశమేగినా ఎవరెదురైనా చాటరా నీ తల్లి భూమి భారతి యొక్క సంస్కృతిని అన్నాడు. అందుకని ముందు నమస్కారం చెప్పిన తర్వాత జై శ్రీరామ్ అని చెప్పిన తర్వాత శ్రీరాముడు అంటే ధర్మం, ధర్మం అంటే ఈ ప్రపంచం ఉనికికి పరిణామానికి కారణమైనటువంటి శక్తి ఏది ఉన్నదో అదే ధర్మం చెప్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఆ వామపక్షానికి రామపక్షానికి రావటానికి కారణం ఎందుకు అని అడుగుతూ ఉండటము. ఈ సత్యం ఏది, అసత్యం ఏది? ఏకం సత్ బహు విప్రా బహుధా వదంతి, truth is one but the learned people talk of it in different ways అని చెప్తున్నారు అనమాట. అది మన భారతీయ ధర్మం చెప్తుంది, సనాతన ధర్మం చెప్పేది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, what is the truth? అన్వేషించు, జీవితాంతం అన్వేషించు, ఎందుకని అడుగుతూ ఉండు. అందుకనే మార్పుని దాంతో జరుగుతూ ఉంటుంది కాబట్టి అది ధర్మ మార్గంలో జరగాలి అని పెద్దలు, రాజకీయవేత్తలు, నాయకులంతా కూడా ఆ విధంగా ప్రయత్నించాలి.
సార్, ధర్మము కాలమానుగుణంగా మారుతూ ఉంటుంది కానీ మూల సూత్రము మారదు అని ఒకటి చెప్పారు సార్. ఒక చిన్న ఉదాహరణ ఇవ్వండి. అట్లాగే మీరు విన్స్టన్ చర్చిల్ది ఒక కొటేషన్ చెప్పారు, అది కూడా ఒకసారి చెప్పండి.
మహాభారతం శాంతిపర్వంలో భీష్ముడు శరశయ్య మీద ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు పాండవులందరినీ కూడా ఆయన దగ్గరికి రోజు తీసుకెళ్తూ ఉండేవారు. మీకు రాజ్యం చేయడం చేత కాదు, తాతగారు ఉన్నారు, ఆయన మీరు ప్రశ్న అడగండి, తాతగారు మీకు అన్నింటికీ చెప్తారన్నాడు. ఒక ప్రశ్న ఏమిటంటే, ధర్మం అనేది రాజు నిర్ణయిస్తారా, కాలం నిర్ణయిస్తుందా అని అడిగారు. అంటే భీష్ముడు చెప్పిందంటే కాలం, కాలం నిర్ణయిస్తుంది, రాజు ధర్మాన్ని ఇది ధర్మం అని చెప్పలేడు. అంటే ఏంటి, పరిణామక్రమంలో మానవాళికి ఏ వారి ఉనికికి ఏది దోహదం అవుతుందో అదే ధర్మం. మానవాళి యొక్క ఉనికికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. చెట్లు, చేమ, కొండలు, చెప్పులు, వాగులు, విగులు, పక్షులు అన్నీ కూడా మనతో సహజీవనం చేస్తూ ఉండాలి. అందుకని ఈ అవన్నీ కూడా కాలంలో మారుతూ ఉంటాయి కాబట్టి కాలమే ధర్మాన్ని నిర్ణయిస్తుంది. కానీ సత్యానికి, ధర్మానికి మూలం ఏంటంటే సత్యం. సత్యం అనేది that which does not change అనమాట. సో అనువ్ర ప్రతి వ్యక్తి కూడాను ఎందుకని ప్రశ్నిస్తూ జరుగుతున్న విషయాలన్నీ విశ్లేషించుకుంటూ ఉన్నట్టయితే సత్ప్రవర్తన ద్వారా దే తనను, కుటుంబాన్ని, సమాజాన్ని, ప్రపంచాన్ని ఉద్ధరించడానికి ఉద్యుక్తులు అవుతారు. ఇది మన సనాతన ధర్మం. మన సనాతన ధర్మంలో మోడీ గారు ఒక గొప్ప పని చేశారు. యోగా అనేది నిన్ను నిన్ను కంట్రోల్ చేసుకోవడానికి, ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పనికొస్తుంది కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ద్వారా జూన్ ట్వంటీ వన్ జూన్ నెల ఇరవై ఒకటో తారీఖున ప్రపంచం అంతటా కూడాను, చివరికి త్వరక దేశాల్లో కూడాను యోగా డేగా అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళకి నేను ఇదే ఒక అర్థిస్తున్నాను. మోడీ గారు ప్రతి నెల కూడా మన్ కీ బాత్ అంటారు. నేను ఆయనకి జన్ కీ బాత్ అని ఉత్తరం రాస్తాను ప్రతి నెల కూడా. ఆ జన్ కీ బాత్ అని ఉత్తరం రాసి నేనేమన్నాను, వసుధైవ కుటుంబకం అని మన సనాతన ధర్మం చెప్తుంది కాబట్టి ఈ యోగాతో పాటు యునైటెడ్ నేషన్స్లో ఈ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఒక డేట్న వసుధైవ కుటుంబం day, the whole world is one family అనే డేని అబ్జర్వ్ చేద్దామని చెప్తున్నాను అనమాట. అప్పుడే కొంత స్పృహ వచ్చి ఈ అంతర్యుద్ధాలు ఇవన్నీ కూడా అవుతాయని ఆశ, ఆకాంక్ష.
సార్, సనాతన ధర్మము సనాతన ధర్మము అని చర్చ జరుగుతుంది. కొంతమంది ఏమో సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి అంటున్నారు. అసలు సనాతన ధర్మము అంటే ఏమిటి, దాని యొక్క ఆవశ్యకత ఏంటి, ఒకవేళ అది నిర్మూలిస్తే ఏమి జరుగుతుంది? దయచేసి మీ నోటి ద్వారా వినాలని నా కోరిక.
సనాతన ధర్మం, ధర్మం అంటే అసలు ఏంటి? ఇతి ధారయతి, that which is responsible for the existence. ఈ సృష్టి, ఈ బ్రహ్మాండం, ఇందులో లక్షల కోట్ల, పది కోట్ల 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 నక్షత్రాలు ఉన్నాయి, ఎన్నో నా పుంతలు ఉన్నాయి, గ్యాలక్సీస్ అంటాం అనమాట అండి. ఇవన్నీ కూడా ఎప్పుడు ప్రారంభమైనాయి, ఎప్పుడు అంతమవుతూ ఉంటుంది, ఎవరు చెప్పలేరు.
ఎవరు కూడా చెప్పలేరు అనమాట అండి. దేనికి ఆది లేదో, దేనికి అంతం లేదో అది సనాతనమైంది. అది అలా ఎందుకు జరుగుతుంది? అది ధర్మము. ఆ ధర్మాన్ని కొంతమంది దేవుడు అంటారు, అలా కాదు, అది ఒక లా అని ఇంగ్లీష్లో అంటాం, అది ఒక సిద్ధాంతమైన అంటాం అనమాట అండి. ఎవరైనా చెప్పగలరా అసలు టైం అంటే ఏంటి? దానికి ఒక అది ఒక ఈవెంట్ ఉండాలి. అప్పటి నుంచి మనం సోమవారం, ఆదివారం, మంగళవారం, లేకపోతే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చెబుతాం అనమాట. ఈ సృష్టికి ఈ బ్రహ్మాండం ఎప్పుడు ప్రారంభమైంది ఎవరు చెప్పలేరు, ఎప్పుడు అంతం అవుతుంది ఎవరు చెప్పలేరు. ఇది చక్రం, ఒక చక్రానికి అంతు లేదనమాట అండి. దీని దీనికి కారణం ఏంటి? ఎవరు దాన్నే మన ధర్మం అంటాం. ఇది ధారయతి. ఈ బ్రహ్మాండం ఎందుకు ఉంటుంది? ఈ నక్షత్రాలు పుంతలు ఇవన్నీ కూడా ఎందుకు ఎక్స్పాండ్ అవుతున్నాయి? అందులో ఏమున్నది? వీటన్నిటికి కారణం ఏమిటి? అది అది ధర్మం అంటే అది అది ఒక శక్తి. ఆ శక్తి అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు అంతమవుతుంది? లేదు. It is cyclic. ఈ సృష్టి విలయము రెండు కూడా సైక్, దానికన్నా కూడా వేరే డెఫినేషన్ నిర్వచనం ఎక్కడ కూడా లేదు ప్రపంచంలో. సైంటిస్ట్ అందరూ కూడాను ఎప్పుడు ప్రారంభమైందని చెప్తున్నారు. అంతకుముందే ఉంది, ప్రారంభం కాకముందు, ఈ సృష్టి కాకముందు ఏముంది? అందుకని ఒక్క భారతీయ ధర్మం మాత్రమే, మన ఫిలాసఫీ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దీనికి ఆద్యంత రహితుడు, దీనికి ఆది లేదు, అంతం లేదు, అది జరుగుతూనే ఉంటుంది. సృష్టి ప్రారంభమవుతుంది, సృష్టి అంతమవుతుంది, మళ్ళీ జరుగుతూ ఉంటుంది అని మనం చెప్తాం. ఇది సనాతన ధర్మం. ఆ సూర్యుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నాయి, భూమి ఉన్నది, తర్వాత ఇవన్నీ కూడా నశిస్తే తిరిగి పునరావృతం అవుతుంది అని చెప్తాం. దాన్ని ధర్మం అంటున్నాం. ఆ శక్తిని ధర్మం అంటున్నాం.
ధర్మాన్ని నిర్మూలిస్తే ఏం జరుగుతుందండి?
ఆ ధర్మం నిర్మూలన సంభవం కాదు. ఆ ధర్మం శాశ్వతంగా ఉంటుంది, కానీ అది ఏ విధంగా వ్యక్తం అవుతుంది అనేది మారవచ్చు అనమాట అండి. ఏ విధంగా వ్యక్తం అవుతుంది? సృష్టి జరుగుతుంది. ఆ సృష్టి ఎవల్యూషన్ అంటారు చూసారా? అలా ప్రాణులు వస్తారు, ప్రాణులు చచ్చిపోతాయి. మనం ఏం చెప్తాం, ఎనభై నాలుగు లక్షల స్పీషీస్ ఉన్నాయి, జీవరాశులు ఉన్నాయన్న. ఇప్పుడు చూడండి, గోరు వంకలు కనిపిస్తున్నాయా? లేవు. గుడ్ల గోవులు కనిపిస్తున్నాయా? లేవు. మనం చూస్తూ ఉండగానే ఎన్నో పక్షులు అంతమైపోతుంది, ఎన్నో జంతువులు అంతమైపోతుంది, జీవరాశులు అంతమైపోతున్నాయి. అలా అంతమైపోవటం, కొత్తగా రావటం అన్నీ కూడా జరుగుతూ ఉందన్నమాట అండి. ఈ మధ్య మనకి ఏం జరిగింది, మనకు కనిపించని కోవిడ్ వస్తే దాన్ని ఎవరైనా పట్టుకోగలిగారా? ఎంత లక్షణం చచ్చిపోయారనమాట అండి. ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఒక వైరస్ అనేది దాన్ని జయించడం కోసం ఎంత కష్టపడాలి, ఎంతమంది చచ్చిపోయారు. అందుకని ఈ సృష్టికి ఆది లేదు, అంతం లేదు, చరివితే చలనం అవుతూ ఉంటుంది. కల్పాదౌ అన్నీ కూడా, కల్పాంతంలో అన్నీ కూడా ఆ శక్తిలోకి వెళ్ళిపోతాయి. మళ్ళా కల్పం ప్రారంభించినప్పుడు ఆ అన్నీ ఉత్పన్నం అవుతాయి. సర్వభూతాన్ని కౌంతేయ ప్రకృతిం యాంతి కల్పక్షయే పునఃస్థాన్ని కల్పాదౌ విసృజామ్యహం. భగవద్గీతలో నైన్ చాప్టర్లో అంటారు అనమాట. ఒక కల్పాంతంలో అన్నీ కూడా నశించిపోతాయి, అన్నీ కూడా వెళ్ళిపోతాయి. దాని తర్వాత రెండో కల్పం ప్రారంభమైనప్పుడు అన్నీ కూడా తిరిగి సృష్టి జరుగుతూ ఉంటుంది. ఇది జరుగుతూ ఉంటుంది, ఉద్భవిస్తూ ఉంటుంది, క్షయిస్తూ ఉంటుంది, సైక్లిక్ అని చెప్తూ ఉన్నాం అంటుంది.
ఇది అంత తనగా ఉన్నటువంటి ధర్మం యొక్క లక్షణం ఏంటంటే ఇది.
సార్, విద్యార్థి దశలో యువకుడిగా ఉన్నప్పుడు సార్ గారు లెఫ్టిస్ట్, తర్వాత పూర్తిగా రైటిస్ట్గా మారారు. అయితే ఆ లెఫ్టిస్ట్గా ఉన్నందుకు, అది బయటకు వచ్చినందుకు ఏమైనా బాధగా ఉందా? ఇప్పుడు అది వదిలేసినందుకు సంతోషంగా ఉందా? కొంచెం దయచేసి చెప్పండి.
నేను వామపక్షంలో ఉన్నానని అది తప్పు అని భావించడం లేదు. ఒకప్పుడు నాకున్నటువంటి జ్ఞానంతో వామపక్షిగా ఉండేవాడిని. ఎందుకని ప్రశ్నించాము ఎక్కువగా తెలుసుకున్న తర్వాత బుధజన సంకాశాత్ అవగతం, బుద్ధిమంతుల యొక్క సాంగత్యం వలన ఎన్నో విషయాలు నేర్చుకున్న తర్వాత ఎందుకని ప్రశ్నిస్తూ అందులోని ఆ వామపక్షీయతలో ఎస్పెషల్లీ కమ్యూనిజంలో సత్యం అనేది లేదు, ధర్మం అనేది లేదు. అందుకనే చూశాం కదండి, క్రైస్తవ మతం ఉంది, ఇంకా ఇస్లాం ఇంకా ఉంది, హిందూ మతం ఎక్కడ ఉంది, కమ్యూనిజం ఉందా? రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభమైనటువంటిది తొంభై ఒకటి తొంభై రెండులో అంతమైపోయింది. షార్టెస్ట్ లివ్డ్ థియాలజీ ఏదంటే కమ్యూనిజం, షార్టెస్ట్ లివ్డ్ థియాలజీ. క్రైస్తవం ఉన్నది, ఇస్లాం ఉన్నది, హైందవం ఉన్నది, ఇంకా ఏ మతాలు ఉన్నాయి, కానీ కమ్యూనిజం అనేటువంటి మతం అది కూడా ఒక మతమే, అది కూడా ఒక విశ్వాసం మీద ఆధారపడింది అనమాట అండి. అది ఎంత దొరతనం ఉందో తెలిసిపోయింది అనమాట. దాని ఇది నేను దుఃఖపడతా, నేను కమ్యూనిస్ట్గా ఉన్నాను, అది చాలా తప్పు అని అనుకోవట్లా. అది కూడా నా పరిణామ క్రమంలో ఒక స్టేజ్ అనమాట అండి. మా రామస్వామి చౌదరి గారి కొడుకు గోపిచంద్ గారు, గోపిచంద్ గారు పోస్ట్ చేయని ఉత్తరాల్లో ఒక విషయం చెప్పారనమాట అండి. నేను ఒక సత్యం నుంచి వేరే సత్యానికి, from one truth to higher truth to better truth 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 అన్వేషణ ద్వారా నేను పాతదే నేను విచారించడంలా, అది పాక్షికమైనటువంటి సత్యం. నేను ఒక పాక్షికమైన సత్యాన్ని నుంచి ఇంకా తక్కువ పాక్షికంగా ఉన్నటువంటి సత్యంలోకి వెళ్తున్నాను. ఈ నిరంతరం జరిగేటువంటి కృషి అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞులైన ప్రతి ఒక్క మనిషి కూడాను ఎందుకని ప్రశ్నిస్తూ విజ్ఞానాన్ని జ్ఞానాన్ని సముపార్జించుకున్నట్టయితే పరిణమిత చెంది పరిణతి చెంది చివరికి అందరూ కూడా గొప్పవాళ్ళందరూ కూడాను సనాతన ధర్మంలోని ప్రతి ఫిలాసఫర్, వెస్టర్న్ ఫిలాసఫర్, వెస్టర్న్ డ్రెస్సులు కానివ్వండి, ఇంకేమన్నా కానీ వాళ్ళందరూ కూడా అనమాట అండి, ఇక ఈ సనాతన ధర్మమే మానవాళికి శరణ్యము అని చెప్తున్నారు అనమాట. అందుకని నేను కమ్యూనిస్ట్గా ఉన్నానని విచారించలేదు, చాలా సంతోషపడ్డాను. దానివల్ల ఎంతో నేర్చుకున్నాను, చదువుకున్నాను. ఒకదాని నుంచి ఇంకో దాని ఇంకో దాని ఇంకో దానిలో చదువుకున్న తర్వాత the God that failed అనే ఒక పుస్తకం రాశారు. The act of creation అంటే ఎక్స్ కమ్యూనిస్టులు. చర్చిల్ గారు ఏమన్నారంటే, నీకు బిఫోర్ నీకు ఇరవై ఐదు సంవత్సరాల ముందు కనుక నువ్వు కమ్యూనిస్ట్ కాకపోయినట్టయితే నీకు హృదయం గుండె లేదు, హృదయం లేదు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు కమ్యూనిస్ట్గా ఉన్నావంటే నీకు మెదడు లేదు అన్నాడు. అంటే ఏంటి, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకొని నీ అనుభవాలను బట్టి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి దృశ్యాలను బట్టి, పరిణామాలను బట్టి ఆ కమ్యూనిజం అనేది అసం అసంతృప్తికరమైనటువంటి లేనటువంటి సిద్ధాంతము. దానికి రుజువు ఏమిటంటే అది పుట్టినటువంటి దేశంలో, దాన్ని గొప్పగా చెప్పుకున్నటువంటి దేశంలో, ఫార్మర్ యూఎస్ఎస్ఆర్లో కుప్పకూలిపోయింది. పంతొమ్మిది వందల పదిహేడులో పదిహేను మొదలుపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇది అంతమైపోయింది. అందుకని అది దాన్ని కమ్యూనిస్ట్గా ఉన్నానని నేను యాక్చువల్గా గర్వపడుతున్నాను. ఎందుకంటే దానివల్ల ఎక్కువ చాలా చదివాను అనమాట అండి. అది వదిలిపెట్టేందుకు ఇంకా ఎక్కువ గర్వపడుతున్నాను. ఇంకా ఈ సనాతన ధర్మాన్ని గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా ఎన్నెన్నెన్నో ఉన్నాయి. రామాయణం, మహాభారతం కనుక ఎవరన్నా అంతరార్థాన్ని గురించి అన్నీ కూడా అన్నీ కూడా చెప్పగలిగిన వాళ్ళు ఉన్నట్టయితే దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను, చదువుతున్నాను, విశ్లేషించుకుంటున్నాను. కాబట్టి సత్యాన్వేషణ అనేది నీ జీవితాంతం సాగవలసిందే, సాగుతూ ఉంటుంది. ఎందుకని అడగండి, సాంగత్యము వలన తెలుసుకున్న వాళ్ళ యొక్క సాంగత్యం వలన వాళ్ళని ప్రశ్నించి ఆ ప్రశ్నల ద్వారా ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన. తత్వదర్శనం, తత్వం ఈ మూలాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు నీకు ఆ జ్ఞానాన్ని ఎలా ఇస్తారంటే ప్రణిపాతేన బై your surrender, పరిప్రశ్నైనా by asking questions అనమాట అండి. సేవయా బై డూయింగ్ సేవ to them you will get more and more knowledge అని భగవద్గీత చెప్తుంది. That's what నేను చేసే పని కూడా అదే అనమాట.
యోగా గురు రామ్దేవ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారతదేశంలో ఒకప్పుడు నూట ఇరవై నుంచి నూట యాభై సంవత్సరాల పాటు హాయిగా ఆనందంగా జీవించేవారు యోగం చేస్తూ యోగా చేస్తూ అని చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని నేను కోట్ చూ కోట్ చేస్తూ యోగా గురు రామ్దేవ్ గారి మాటను కోట్ చేస్తూ వారు కనీసం నూట యాభై సంవత్సరాల పాటు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తూ సమాజానికి దేశానికి సేవలు అందించాలని చెప్పి ఆ పరమేశ్వరుని కోరుకుంటూ వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి వేల వేల సార్లు ధన్యవాదాలు చెబుతూ, నిజంగా ఈ వీడియో నచ్చితే పది మందికి లైక్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి, షేర్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి మనోగతం మరింత మంచి కాంటెంట్ ఇవ్వడానికి, మరింత గొప్పవారిని పరిచయం చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.